శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గం దేశవ్యాప్తంగా విమానాల రద్దుతో గందరగోళం, వైమానిక రంగం పతనం మంత్రి నిర్లక్ష్యమే. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. దేశ విమానయాన రంగంలో నెలకొన్న సంక్షోభంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఏపీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కేంద్ర పౌర విమానయాన శాఖపై తీవ్ర స్వరంతో ధ్వజమెత్తారు. వందలాది విమానాలు రద్దై దేశవ్యాప్తంగా ప్రయాణికులు ఎయిర్పోర్టులో నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. సంబంధిత మంత్రిత్వ శాఖ పరిస్థితిని ముందరే అంచనా వేయలేకపోవడం ఘోర నిర్లక్ష్యమని ఆయన మండిపడ్డారు. సోమవారం తన నివాసంలో మీడియాతో తమ్మినేని మాట్లాడారు. ఇది యాదృచ్ఛిక సమస్య కాదని, పూర్తిగా నిర్వాహక వైఫల్యం అన్నారు. విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు నిర్వహిస్తున్న శాఖపై పట్టు లేకపోవడం, అవగాహన లేకపోవడం వంటివి ఈ సంక్షోభానికి కారణాలుగా చెప్పవచ్చన్నారు. దేశీయ విమానాల రవాణాలో 60% వాటా కలిగిన ఇండిగో ఒక్కసారిగా 2,100 మందికి పైగా విమానాలు రద్దు చేయడంతో దేశవ్యాప్తంగా భారీ గందరగోళం ఏర్పడిందన్నారు. కొన్ని రోజులు వరుసగా రోజుకి 1000కి పైగా విమానాలు రద్దవడంతో వేలాది ప్రయాణికులు ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల అత్యవసర ప్రయాణాలు నిలిచిపోయాయన్నారు. గంటల తరబడి క్యూలు, రిఫండ్లలో ఆలస్యం, టికెట్ ధరలు 3 నుండి 5 రెట్లు పెరిగి భారం పెరగడం బాధాకరమన్నారు. పైలట్ కొరత, కొత్త FDPL నియమాలు, DGCA అమలు చేసిన కొత్త విశ్రాంతి సమయ నిబంధనలకు అనుగుణంగా వ్యవస్థను మార్చడంలో ఇండిగో సంస్థ సరైన ప్రణాళిక, ముందు చూపు లేకపోవడంతోనే పైలట్ల కొరత తీవ్రతరం అయిందన్నారు. DGCAలో 53% వరకు పోస్టులు ఖాళీ ఏర్పడ్డాయన్నారు. BCAS, AAIలో కూడా సిబ్బంది కొరత ఏర్పడడం జరిగిందన్నారు.
మునుపెన్నడూ రాలేదు. మినిస్టర్ అంటే హాయ్ హాయ్ అల్లా తొల్లైలాగా నడుపుకుంటూ వెళ్ళారు. ఇది this is not a stylish minister, it's the most responsible minister. దీన్ని బాధ్యతగా స్వీకరించాలి. ఏ మాత్రం చిన్న తప్పు జరిగినా మొత్తం సిస్టమ్ అంతా కుదేలవుతుంది. అందుకే ఆయన అడిగాడు, రామ్మోహన్ నాయుడు నెట్ ప్రాక్టీస్ చేస్తున్నారా అని చెప్పేసి అడిగాడు ఆయన.
అందుకు అర్నాబ్ గోస్వామి అడిగినటువంటి చిన్నదేం కాదు, ఇది దేశ ప్రతిష్టను ఖచ్చితంగా దెబ్బతీసే పరిస్థితి. దానికి వాళ్ళు అంటారు, లేదు లేదు ఆయన కృషి చేస్తున్నారు అంటే. కృషి అంటే ఏ విధంగా? దాన్ని రెస్టోర్ అవ్వాలి కదా. నువ్వు ఇవాళ చేసినటువంటి పరిస్థితిలో చాలా స్పష్టంగా ఆయన అంటున్నాడు, మీరు రమ్మనమనండి ఆయనకి, ఆయన ఏం చెప్పుకుంటాడో చెప్పుకోమనండి వచ్చి. But he don't have that much of guts to appear before the press, that is national, international media. If he can goes that interview, certainly it creates the stature of the personality. అలాంటి గోస్వామి లాంటి వాళ్ళు వచ్చి ఈ పరిస్థితి తెచ్చారంటే మనం ఏమనుకోవాలి? రైట్, ఆయన వెళ్ళి, ఆయన ఇంటర్వ్యూకి వెళ్ళి ఫేస్ చేసి, రైట్ తప్పు జరిగింది నా వలన తప్పు జరిగింది, దీన్ని నేను సెటరైట్ చేస్తాను అని చెప్పి ఒక మాట అనుంటే డిగ్నిఫైడ్గా ఉంది. అయితే ఇవన్నీ వదిలేసి మాకు ఇది లోకేష్ మానిటర్ చేస్తున్నాడు. లోకేష్ మానిటర్ చేస్తాడు? And what way Lokesh is competent to interference in this affair? అది మనం ఆలోచించాలి కదా. ఆయన ఇవాళ లేడు, ఇక్కడ దేశంలో లేడు. ఎక్కడున్నాడు? అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఉన్న లోకేష్కి ఎక్కడ చెప్పడం మీరు? ఆయన ఎవరు, పట్టాభి గారు వెళ్ళి ఆయన చెప్తున్నాడు, లోకేష్ ఏదో సెట్ చేస్తున్నాడు, ఇది ఏదని చెప్పి. That's not correct. That's not correct. ఇవాళ పత్రికలన్నీ కలిపి ఏదో ఈ ఎల్లో జర్నలిజం ఏవో ఒకటి రెండు తప్ప ఇంకా వాళ్ళు కూడా ఒకటి రెండు రోజులైతే సేమ్ గాను ఆలపిస్తారు. ఎందుకంటే this is a prestigiousness of the country. అందుకు మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఒకటి ఉంది ఇక్కడ. ఇక్కడ రామ్మోహన్ నాయుడు మేము ఏమైనా టచ్ చేస్తే తెలుగుదేశం పార్టీ ఉపసంహరిస్తుందేమో అని చెప్పి దేశ ప్రధాని ఆలోచించవచ్చు, మాకు పార్టీ మద్దతు ఉపసంహరిస్తుందేమో అని ఆలోచించవచ్చు. కానీ ఈయన తీసి మరొక ఎఫెక్టివ్ పర్సనాలిటీని పెట్టండి. ఏం తెలుగుదేశం పార్టీలో నాయకులే లేరా? తెలుగుదేశం పార్టీ గొడ్డుపోయిందా? ఇన్నేళ్ళ చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశానికి ఈ ఒక్క ఇన్సిడెంట్తో మొత్తం స్మాష్ మటాష్ చేశారు. అందుకు ఈయన ఏమైనా సరే అలాంటి ఆలోచనలో ఉంటే ప్రధానమంత్రికి we are advising, being a citizen of India, being ex speaker of the state, for which what we are contributing the in a shape of advisory. దేశవ్యాప్తంగా భారీ గందరగోళం తర్వాత మంత్రిత్వ శాఖ సమాధానపడడం, కమిటీలు ఏర్పాటు చేయడం, ముందస్తు ప్రణాళిక, విజన్ సంక్షోభ నిర్వహణలో పూర్తిగా శూన్యమైంది. అంతర్జాతీయ స్థాయిలో భారత ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోయింది. పైగా ఈ సంపుకు తోడు Russian prime minister when he visited the country, I think ఆయన ఉన్నప్పుడే జరిగింది, ఇది
ఉన్నప్పుడే.
ఉన్నప్పుడే జరిగింది. మన మోడీ గారు ఇంతకాలం ఎంత శ్రమించి కష్టపడి భారతదేశం అన్ని విధాలా సామర్థ్యంగా ఉందన్నటువంటి పరిస్థితి నుంచి అన్ని దేశాలకు పంపించారు మెసేజ్ ఆయన. అలాంటిది సరిగ్గా ఆయన దేశంలో విజిట్ చేసినప్పుడు ఇది జరగడం అత్యంత దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను.
అందుకే సమగ్రంగా ఇది నిర్వాహక వైఫల్యం, నాయకత్వ లోపం, కనీస పర్యవేక్షణ వ్యవస్థ కూడా నడవలేకపోవడం, సంక్షోభం నుంచి పోయే ప్రమాదాలను ముందే గ్రహించలేకపోవడం మూలంగా జరిగినటువంటి సంఘటన ఇదని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. సమస్యలు వచ్చాక మాత్రమే స్పందించడం, దేశ విమానయాన రంగాన్ని ఈ స్థాయి అవమానానికి గురి చేయడం మంత్రి బాధ్యత తప్ప మరొకరిది కాదు. దేశమంతటా విమాన సర్వీసులు రద్దవడంతో గందరగోళం జరిగింది. ఇండిగో ఒకటే దేశీయ విమానాల్లో 60% భాగం నిర్వహిస్తుంది. This is the major mistake. This is the major mistake. ఏమండి, చాలా ఉన్నాయి కదా, ఇండిగోయే కాదు, remaining other flights are there. వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఇవ్వండి, అవకాశాలు ఇవ్వండి, ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసి మీరు ఆ విధమైనటువంటి నిర్ణయాలు మీరు అమలు చేసినప్పుడే మీ మంత్రిత్వ శాఖ పద్ధతిగా నడుస్తుంది అనుకోవటానికి. అదే సంస్థ ఒక్కసారిగా 2100కి పైగా రద్దు చేయడంతో దేశవ్యాప్తంగా తీవ్ర గందరగోళం ఏర్పడింది. 1000 విమానాలకు పైగా రద్దవుతున్న రోజులు కూడా ఉన్నాయి. వేలాది ప్రయాణికులు ఎయిర్ ఫోర్స్లో చిక్కుకుపోయినారు. అసలు కారణం, ఇది మేజర్ రీజన్ ఏమిటంటే పైలట్ల కొరత. పైలట్ల కొరత, కొత్త నియామకాలు, నిర్వహణ లోపాలు ప్రధానమైనటువంటి కారణం. పైలట్ల కొరత, కొత్త నియామకాలు, నిర్వహణ లోపాలు. డీజీసీఏ అమలు చేసినటువంటి కొత్త FDTL అంటే flight duty time limit, flight duty time limit నిబంధనలతో పైలట్లకు ఎక్కువ విశ్రాంతి సమయం తప్పనిసరి. ఈ మార్పులకు సరైన ప్రణాళిక చేయకపోవడంతో ఇండిగో వద్ద పైలట్ కొరత తీవ్రమైంది.
పైలట్లు షిఫ్ట్ ప్లానింగ్లో తీవ్రమైన పొరపాట్లు ఇదే సంక్షోభానికి మూల కారణం. ప్రభుత్వం కొన్ని నిబంధనలు తాత్కాలికంగా సడలించాల్సి వచ్చింది. అందుకు వీటన్నిటిని కూడా పర్యవేక్షణ సంస్థల్లో భారీ ఖాళీలు, నియంత్రణ బలహీనపడింది. డీజీసీఏలో 53 కంటే ఎక్కువ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, 53% కంటే. సిఏఎస్, ఏఐఈ వంటి కీలక భద్రత విమానాశ్రయ సంస్థల్లో కూడా స్టాఫ్ కొరత. ఈ ఖాళీలు భద్రతా తనిఖీలు, నిర్వహణ, పర్యవేక్షణ, పైలట్ లైసెన్సింగ్ వంటి పనులు బలహీనపరుస్తున్నాయి. ఈ ఖాళీలు భద్రతా తనిఖీలు, నిర్వహణ, పర్యవేక్షణ, పైలటింగ్, లైసెన్సింగ్ వంటి పనులను బలహీనపరుస్తున్నాయి. మీరు ముందుగానే సమీక్ష చేసి ఉండి ఉంటే ఈ స్థాయి గందరగోళం వచ్చేది కాదని my sincere opinion. FDTL rules అమల్లో మేనేజ్మెంట్ వైఫల్య పరిణామాలు, అర్థం కాని నిర్ణయాలు, పైలట్ల విశ్రాంతి నియమాలు మార్చేటప్పుడు సరిపోనటువంటి ఎయిర్లైన్స్లో స్టాఫ్ స్థితి, సామర్థ్యాన్ని అంచనా వేయకుండా తీసుకున్న నిర్ణయాలు, పరిణామాలను అంచనా వేయకుండా తీసుకున్న నిర్ణయాలతో దేశాన్ని సంక్షోభంలోనికి నెట్టేయడం జరిగింది. ప్రజలకు ఆకాశమే హద్దులా పెరిగిన టికెట్ ధరలు, పరిష్కార లోపం, విమానాల కొరతతో టికెట్ ధరలు 3 నుంచి 5 రెట్లు పెరిగిన మంత్రిత్వ శాఖ సమయానికి ఫేర్ కంట్రోల్ విధించకపోవడం మూలంగా మరింత ప్రజలపై భారం పడింది.
సంక్షోభం తర్వాతే కదిలిన చర్చలు ఇవన్నీ కూడా, చర్యలు. రియాక్టివ్ కాని ప్రోయాక్టివ్ లీడర్స్ని.